Welcome to D S C two thousand twenty four G K bit series. Friends, ఈరోజు మనము సైన్స్ అండ్ టెక్నాలజీలో జరిగిన డిస్కవరీస్ గురించి నేర్చుకోబోతున్నాము. మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ కాబట్టి మీరు ఈ వీడియోను ఒకటికి రెండు సార్లు వాచ్ చేసి, వీడియోను వినడమే కాకుండా చూసి కూడా మీరు నేర్చుకుంటే మీకు మెమొరీ అనేది పర్మనెంట్గా ఉంటుంది. థర్టీ పర్సెంట్ చూడడం వల్ల, ట్వంటీ పర్సెంట్ వినడం వల్ల ఈ మెమొరీ మంత్రాను ముందు క్లాసెస్లో కూడా మనం నేర్చుకున్నాము. ప్లీజ్ అందువల్ల ఒకటికి రెండు సార్లు ఈ వీడియోని వాచ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe the channel, share and like the video. ప్రపంచంలో మొట్టమొదటి స్ఫూర్తివంతమైన కృత్రిమ మేధస్సు ఏఐ హోమ్ రోబోట్ ఏ దేశంలో అభివృద్ధి చేయబడింది? Answer is B Japan. Two thousand twenty ఫోర్లో రవాణా రంగంలో విప్లవాత్మకమైన ఎలక్ట్రిక్ ఫ్లయింగ్ కార్ను ఏ కంపెనీ ఆవిష్కరించింది? Answer is D Hyundai. Next question, two thousand twenty ఫోర్లో ఏ సాంకేతిక సంస్థ మొదటిసారిగా హ్యూమనాయిడ్ రోబోట్ను అంతరిక్షంలో ప్రయోగించింది? Answer is B SpaceX. నిరంతరం రక్తంలో చక్కెర స్థాయిలను కొలిచే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రూపొందించిన టెక్నాలజీ ఎవరితో సంబంధించింది? Answer is B Apple company. Next question, two thousand twenty ఫోర్లో కృత్రిమ మేధస్సు ఆధారిత హార్ట్ సర్జరీ రోబోట్ ఏ దేశం ప్రారంభించబడింది? C America. Two thousand twenty ఫోర్లో అత్యంత శక్తివంతమైన క్వాంటమ్ కంప్యూటర్ ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Answer is A I B M. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పూర్తి ఆటోమేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ ఏ దేశంలో పరిచయం చేయబడింది? Answer is A Australia. Two thousand twenty ఫోర్లో అభివృద్ధి చేసిన హైపర్ స్పెక్ట్రల్ ఇమేజింగ్ సిస్టమ్ ప్రధానంగా ఏ విభాగంలో ఉపయోగపడుతుంది? బి వైద్య నిర్ధారణ. Next question, two thousand twenty ఫోర్లో ఏ దేశంలో ప్రపంచంలోనే మొదటి సిక్స్ జీ నెట్వర్క్ను విజయవంతంగా పరీక్షించారు? Answer is B China. Two thousand twenty ఫోర్లో ఆవిష్కరించిన ఇంటెలిజెన్స్ బయోసెన్సర్ టెక్నాలజీ ప్రధానంగా ఏ రంగంలో ఉపయోగపడుతుంది? ఆన్సర్ is ఈ ఆరోగ్య సంరక్షణ. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో స్మార్ట్ సిటీల అభివృద్ధిలో విప్లవాత్మక వర్చువల్ రియాలిటీ టెక్నాలజీ ఏ నగరంలో ప్రయోగం చేయబడింది? Answer is D Singapore. Two thousand twenty ఫోర్లో రూపొందించిన బహుళ కృత్రిమ అవయవాల సాధనం ఏ రంగంలో ప్రధానంగా ఉపయోగించబడుతుంది? ఆన్సర్ is a శస్త్రచికిత్స.
కృత్రిమ మేధస్సు ఆధారిత పర్యావరణ పరిశోధనల కోసం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ప్రారంభించిన సాంకేతిక పరికరం ఏది? Answer is B, ecosystem analyzer. Two thousand twenty ఫోర్లో అభివృద్ధి చేసిన స్వయం చాలిత రోబోటిక్ డ్రోన్ ప్రధానంగా ఏ ప్రయోజనానికి ఉపయోగపడుతుంది? ఆన్సర్ is B, వాణిజ్య డెలివరీలు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రూపొందించిన black box health monitoring system ఏ రంగంలో ప్రధానంగా ఉపయోగపడుతుంది? ఆన్సర్ is a, వైమానిక రంగం.